హలో గుడ్ మార్నింగ్ అందరికీ. ఇది నిన్న ఫ్రైడే రోజు ఇంకా గిన్నెలన్నీ తోమి ఇల్లంతా శుభ్రం చేసి వచ్చిన. ముందుగానే ఇల్లు తుడిచిన మాపెట్టి ఇంకా తర్వాత గిన్నెలు తోముతున్నాను. ఇవి కడిగిన తర్వాత బయట వాకిలోకి ముగ్గేసి రావాలి. పనామే నాలుగు రోజులు రానని చెప్పి ఊరికెళ్ళింది. ఇంక ఇవన్నీ పనులు చేసిన తర్వాత ఇంకా స్నానం చేసుకొని ఇంకా వంట వంట చేయాలి. ఆయనకు డ్యూటీ ఉంది కదా, వెళ్తాడు. ఇంకా ఆయన పూజ చేసిండు. నేను స్నానం చేసి వచ్చే లోపల నేను దొండకాయ కూర టమాటా వండిన, పాలు కాగబెట్టి చాయ్ కూడా పెట్టిన. ఆయన డ్యూటీకి వెళ్ళే టైం అయింది. బ్రేక్ఫాస్ట్లోకి రాత్రి పుల్కాలు దొండకాయ కూర వేసి ఇచ్చిన, అది తినేసి వెళ్తాడు. ఇంకా నేను దేవుడి రూమ్లోకి వచ్చి దండం పెట్టుకుంటున్నాను. ప్రతిరోజు ఇవే నా రొటీన్ పనులండి. ఇంకా ఇంట్లోనే ఉంటాను కాబట్టి ఇవే నా రొటీన్ పనులు చూపిస్తున్నాను. ఏడు బావైంది. ఇంకా ఆయన డ్యూటీకి వెళ్తున్నాడు. ప్రతిరోజు చెప్తాను కదా నా వీడియోలో, ఏడు బావకల్లా వెళ్ళిపోవాలి. పంచులు ఉంటాయి కాబట్టి టైం ప్రకారం కొట్టాలి. అందుకే ఇంకా రైస్ కుక్కర్లో బియ్యం కడిగేసిన ఆయన ఉన్నప్పుడే. ఇంకా తర్వాత చాయ్ కూడా ఇప్పుడు నేను వేడి చేసుకొని తాగుతున్నాను. ఇలా పొద్దున్న లేచిన నుండి ఇప్పటి వరకు కొన్ని పనులు అయితేనే ఆ తర్వాత చాయ్ తాగుతాను. నేను లేవంగానే చాయ్ తాగే అలవాటు లేదు. ఇంకా తర్వాత మొన్న మామిడికాయ పచ్చడి సండే రోజు పెట్టిన కదా, అది ఈరోజు కలుపుతున్నాను. ఇంతకుముందు కలుపుదామంటే మొన్న మంగళవారం అయింది, ఆ తర్వాత అమావాస్య వచ్చింది, ఇంక బుధవారం రోజు కలపలేదు, ఎందుకో పని మీద. ఇంకా అందుకే ఈరోజు కలుపుతున్నాను. అంటే ఫ్రైడే రోజు నిన్న కలిపిన చాలా బాగా వచ్చిందండి టేస్ట్. కొంచెం కూడా ఉప్పు కారం కానీ ఏది తగ్గలేదు, అన్నీ సరిపోయినాయి. కొంచెం జాడీలోకి చిన్న జాడీలోకి ఎత్తి మళ్ళీ ఎప్పటిలాగా మూత పెట్టి పెట్టేసిన. ఇంకా ఆ తర్వాత కడప పూదిస్తున్నాను. ఇది ముందు వచ్చేది, నేను పచ్చడి కలపక ముందు కడప పూదిచ్చిన. ఇంకా అటు కొంచెం ఎడిట్ చేసేటప్పుడు ఇది తర్వాత వచ్చింది, పచ్చడి కలిపేది ముందు వచ్చింది. ఒక్కొక్కసారి అలా ఉంటుందండి నా ఎడిటింగ్లో. ఎందుకంటే ఇంటి పనులు ఇవన్నీ పనులు చేసుకుని సరికి నాకు సరిపోతుంది. ఎడిటింగ్ బాబుకు ఇస్తేనేమో ఇంకా నీకు వచ్చు కదమ్మా చేసుకోవచ్చు కదా అంటుండు. ఇప్పుడు కొంచెం వేరే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుండు, మళ్ళీ డిస్టర్బ్ చేయడం ఎందుకని నేను ఎడిటింగ్ చేసుకుంటున్నాను. నాకు బాగానే వచ్చింది, అలవాటు అయింది. కాకపోతే అప్పుడప్పుడు ఇలా ఓసారి వెనక ముందు క్లిప్స్ అలా కలుపుతూ ఉంటాను. ఈ లోపల కడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు చాక్పీస్తో వేస్తున్నాను. నేను ముందు వీడియోలో కొన్ని వీడియోలో చెప్పాను కదా రంగులు వేయాలి అనేసి. కడప కింద గ్యాప్ వస్తుంది రోజు నీళ్ళు పోసి కడిగి ఇలా పసుపు రాసి బొట్లు పెట్టేసరికి, అందుకే ఇంకా రంగులు వేస్తే ఒక ఐదు బొట్లు పెడితే పండగలప్పుడు మొత్తం నీట్గా అంతా పూదిస్తే బాగుంటుంది కదా. మొత్తం పూజించి ఒక రెండు పూలు అటు ఇటు పెడితే ఎంత బాగా కలగా కనిపిస్తుంది కదా. నాకు ఫ్రైడే ఫ్రైడేనే కాదు ప్రతిరోజు చేస్తాను. ఎప్పుడో ఒకరోజు ఒక ఐదు బొట్లు పెట్టి ఊరుకుంటాను, టైం లేనప్పుడు ఓపిక లేనప్పుడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసము మా పిల్లల కోసం ఈరోజు నూడిల్స్ తెచ్చుకున్నారు. వాటిలోకి చీజ్ వేసుకొని తింటున్నారు. నూడిల్స్ చేసేసాను. ఈజీ ఈజీ ప్రాసెసే కదా, మా బాబే చేసుకున్నాడు.
ఇంకా వాళ్ళిద్దరు తిన్న తర్వాత స మా అత్తమ్మ మధ్యాహ్నం వచ్చిందండి. నా వీడియోలో ఒక రెండు సార్లు కనిపించిందొచ్చు. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కాసేపు కూర్చొని మాట్లాడిన తర్వాత సాయంత్రం ఆమె వెళ్ళిపోయింది. ఉండమంటే ఉండలేదు. మా బావ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది. ఇంకా ఒక రెండు కీరాలు ఫ్రిడ్జ్లో ఉంటే అవి తీసి సన్నగా కోసుకొని అందులో పెరుగు, కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పౌడర్ వేసి సలాడ్ లాగా చేసి తిన్నాము. ఇది ఏడు గంటలకండి ఇది నేను చేసే ప్రాసెస్. మా బాబు ఈరోజు పన్నీర్ ఎగ్ బుర్జీలాగా పన్నీర్ బుర్జీ చేద్దామని అన్నాడు. మొన్న తెచ్చిపెట్టిండండి ఫ్రిడ్జ్లో తెమ్మంటే అది పన్నీరు, దాన్ని ఇలా ఈరోజు బుర్జీలాగా చేద్దాము అని అంటే సరే అని నేను కూడా ఇద్దరం కలిసి చేసినాము. నేను అన్నీ కోసిచ్చిన, బాబేమో వండాడు ఈరోజు ఫస్ట్ టైము. ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు సన్నగా కోసుకున్నాను. ఇంకా సన్నగా కావాలంటే చాపర్లో వేసి కట్ చేసిన సన్నగా అయినాయి. ఒక మూడు టమాటాలను కూడా మంచిగా సన్నగా కోసిన, ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా సన్నగా కోసుకున్నానండి. చాలా బాగుంది. నేను ఎప్పుడు కూరలాగా వండుతాను, కొంచెం గ్రేవీలో వేసి చాలా బాగుంటుంది ఈ పన్నీరు. హెల్త్కి కూడా మంచిది కదా నాన్ వెజ్ తినని వాళ్ళకు. మా ఇంట్లో ఎక్కువ నాన్ వెజ్ అయితే మేము తినము. ఇంకా నిన్న ఫ్రైడే కాబట్టి ఇది బాగానే రాత్రికి సరిపోయిందండి. ఇంకా అవన్నీ కోసి పెట్టుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల శనగపప్పును ఇలా దూరగా వేయించుకోండు, మాడిపోతుంది. ఇది సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అది తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు ఒక స్పూను, ఒక స్పూను కారం పొడి, కొంచెం మెస్తూరి కస్తూరి మెంతి, ఆ తర్వాత గరం మసాలా, కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం ధనియాల పౌడర్ వేసుకున్నాడు. ఒక కప్పు పెరుగు అనుకోండి, ఇది ఒక కప్పు పెరుగు, ఒక ముప్పావు కప్పు పాలు వేసి మొత్తం ఇది గ్రేవీ రె రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేయడం మర్చిపోయిండు, పింక్ సాల్ట్ వేసిండు. తగినంత పింక్ సాల్ట్ వేసిన తర్వాత అది పక్కన పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూను నెయ్యి వేసుకొని ఏం చేసిండు, అది కారం పొడి, ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అంటారు కదా, అది ప్యాకెట్ తెచ్చి ఒక స్పూన్ వేసి కలిపిండి. ఎంత రెడ్గా ఉంటుంది, ఇది కలర్ కోసమే వాడతారంటే. ఇది ఎక్కువ కారం స్పైసీగా ఉండదు. ఇలా కలర్ రావడానికి అందులో వేయంగానే ఎంత బాగా కలర్ వచ్చింది. ఇంకా తర్వాత ఇప్పుడు కూర ప్రాసెస్ రెడీ అయిపోయింది. కడాయి పెట్టుకొని చాలా ఈజీ అండి కోసుకోవడమే. ఉల్లి ఒక పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకోవాలి, ఉల్లిగడ్డలు సన్నగా కోసుకోవాలి, టమాటాలు కోసుకోవాలి. ఈ బేసన్ పిండిలో అన్ని మసాలాలు వేసి కలుపుకుంటే ఈజీగా అయిపోతుంది. ముందుగా కొంచెం బటర్ వేసుకున్నాడు, కొంచెం నెయ్యి, కొంచెం నూనె కూడా వేసిన నేను. ఇంకా తర్వాత అది వేగిన తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని ఇందాక కోసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలను అందులో వేసుకున్నాడు. అవి దోరగా వేగిన తర్వాత ఇందాక రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీని అందులో వేసుకున్నాడు. చాలా బాగుందండి. నేను మాత్రం ఇది బుర్జీ, ఎగ్ బుర్జీ ఎట్లా ఉంటుందో అట్లాగే ఉంది. నాకు మాత్రం నచ్చింది. కొంచెం గ్రేవీ ఎక్కువైంది కానీ గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంది. ఈజీ అయిపోయింది ఇంకా ప్రాసెస్ అంతా. కొంచెం ఉడకంగానే దగ్గరికి కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. తగినంత సాల్ట్ మళ్ళీ వేసుకున్నా, అందులో వేసుకున్నాడు కానీ ఇందులో కూడా ఇంకా కొంచెం వేసుకున్నాడు. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఎండింగ్లో అంటే సగం అది ఉడికిన తర్వాత మసాలా చీజ్ని అలా తురిమి వేసుకున్నాడు. చాలా టేస్టీగా ఉందండి. అదే పన్నీర్ని, చీజ్ అంటున్నాను, పన్నీర్ని అలా సన్నగా తురిమిడు. కొంచెము కొంచెమేమో చేయితోటే మెదుపుకొని వేసుకోవచ్చండి ఈజీగా. ఫ్రిడ్జ్లో నుండి తీసి కాసేపు బయట పెట్టుకుంటే చేయితో మెదిపేసుకుంటే సరి బుర్జీలాగా అయిపోతుంది. ఇది చూస్తుంటే ఎంత బాగుందో, తింటే కూడా అంత బాగుంది. నేను దీనిలోకి పరాటాలు చేద్దామని ఫస్ట్ టైం ట్రై చేసిన గోధుమ పిండితో బాగానే వచ్చినాయండి. నాలుగే చేసిన, ఒక రెండు చేసిన తర్వాత ఇక్కడ చూడండి ముందే నానబెట్టుకున్నాను. ఆ కూర ప్రాసెస్ అవుతుంటే నాలుగిటి నానబెట్టుకొని ఒక రెండు ముందు చేసి మేము తిన్నాము. తర్వాత రెండు చేసి మా పాపకు ఒకటి, మా ఆయనకు ఒకటి ఇచ్చినాము. బాగానే వచ్చినాయి. ఇంకా కొంచెం నానితే మంచి ఇంకా బాగా వచ్చేది. గోధుమ పిండి కదా, అంత మెత్తగానే వచ్చినాయి. నేను ఫస్ట్ టైం ఈ పలా పరాటాలు చేయడం మాత్రము. ఇంకా ఇలా అన్నీ కూ చపాతీలాగా చేసుకొని వాటిని మళ్ళీ కట్ చేసుకొని కొంచెం ఇందులో నూనె నెయ్యి వేసుకుంటారు కదా, అవి ఎక్కువ వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ కొంచెం నూనె వేసుకొని ఒత్తుకున్నాను. చాలా బాగానే వచ్చినాయండి. గోధుమ పిండి మైదా పిండి అంత కాకపోయినా కూడా గోధుమ పిండితో కూడా మంచిగా వస్తాయని నాకు అర్థమైపోయింది. ఇంకా ఇంకోసారి చేసుకోవాలి. ఇది ఎక్కువ నాన నానకపోవడం వల్ల పొంగలేదు పిండిలు పిండి. నాకు మాత్రం నచ్చింది. ఆ కూరలోకి ఈ చ పరాటాల్లోకి ఆ కూర చాలా బాగుందండి. నాకు మాత్రం చాలా నచ్చింది. నాకే కాదు మా ఆయనకు, మా పిల్లలకు అందరికీ నచ్చింది. ఒక రెండు ముందు కాల్చిన తర్వాత అవి టేస్ట్ ఎట్లా ఉన్నాయో చూద్దాము అనేసి మా బాబు నేను తిన్న తర్వాత ఇంకా ఇంకొక రెండు ఉండే వాటిని కూడా మా ఆయనకు ఒకటి, మా పాపకు ఒకటి తిన్నాము. ఇంకా మేము అన్నం తింటాంగా, మా ఆయనకు ఒక పరాటా కూర సరిపోయింది. మేము మాత్రం అన్నం తిన్నాము ముగ్గురము ఒక పరాటా.
ఇంకా కొంచెం అన్నం. ఇంక ఈ రోజుకి ఇలా గడిచిపోయిందండి. ఇంకా ప్రతిరోజు నాకు ఇవే పనులు సరిపోతున్నాయండి. జాకెట్ నేను చాలా రోజులైందండి బ్లౌజ్ కట్ చేసి, దానికి మెయిన్ పీస్ అటాచ్ చేసిన, ఇంకా అన్ అంత స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయింది. ఒక హ్యాండ్స్ అటాచ్ చేయాలి, అది మాత్రం కావట్లేదు. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది పరాటా, గోధుమ పరాటా, పన్నీరు ఎగ్ బుర్జీ, పన్నీరు పన్నీర్ బుజ్జి, ఎగ్ బుర్జీ అని వస్తుంది. మేము ఫ్రైడే అసలు నాన్ వెజ్ తినము. చాలా టేస్ట్గా ఉంది. మీరు ఎవరైనా చేసుకోకుంటే తప్పకుండా చేసుకోండి. ఇది నేను చేసిన ప్రాసెస్లో ఫుల్ టేస్ట్గా ఉందండి. చాలా టేస్ట్గా, స్పైసీ కాలేదు, స్పైసీ ఎక్కువ తక్కువ కాకుండా మసాలాలు కూడా ఎక్కువ వేయలేదు కదా మనం. ఓన్లీ ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసా ఒక స్పూను గరం మసాలా, ఇంకా అంతే, కస్తూరి మెంతి కొంచెం. నాది ఇంకా తిన్న తర్వాత నా ఎప్పట్లాగా నా రొటీన్ పని మళ్ళీ స్టార్ట్ అయింది. గిన్నెలన్నీ తోమడానికి సర్దేసిన, ఆ తర్వాత స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా రేపు ఎప్పటికీ ఈజీగా ఉంటుంది, నాకు ప్రశాంతంగా నిద్ర కూడా పడుతుంది. లేకుంటే ఎక్కడిదక్కడ ఉంటే మాత్రం అస్సలు మనసుకు పట్టదండి. ఇలా ఉంటే వంటగది అందరిలాగా నాకు కూడా పొద్దున్నే వంట రూమ్లోకి వస్తే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా కింద ఫ్లోర్ మాత్రం కొన్ని నీళ్ళు పోసి వైఫర్తో కొట్టేస్తాను. ఇంకా నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. ఇంకా మీకు నేను లైవ్లో చెప్దాం.